హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద ఉంటుంది. అప్పుడు గేదెలు సేల్స్ కింద మీరైతే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే నాకు మరింత బూస్టప్ కింద కూడా ఉంటుంది మరిన్ని వీడియోలు చేయడానికి. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె వచ్చి ఇది మూడో ఈత అంటున్నారు. ఒక 3-4 ఈతలు అయితే ఉండొచ్చు. ఈ గేదె బారకొమ్మలతో దేశీ గేదె అన్నమాట. ఇది ప్రస్తుతం 6 నెలల శివుడి గేదె, అంటే 6 months pregnant. ఇది ముందు ఈతలో అయితే ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు పాలైతే ఇచ్చేదంట. వాళ్ళు 3.5 లీటర్లు అని కూడా అంటున్నారు. మినిమం ఎంత లేకుండా 3 లీటర్ల పాలైతే ఇస్తుంది. గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. కాకపోతే ఒళ్ళంతా కొంచెం బొల్లు మచ్చలు అంటే పూత కింద ఉండటం అయితే ఉంది. ఈ గేదె అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ అన్నమాట. ఇది ఒకవేళ ఎవరికైనా కావాలంటే చాలామంది తక్కువ రేట్లో గేదె కోసం అడుగుతున్నారు. గేదె అయితే ఏమీ బాగోదు, మంచి క్వాలిటీ గేదె గట్ట కాదు. ఓన్లీ పాల కోసం మాత్రం కొనుక్కోవాలని చిన్నగా బక్క రైతులు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అయితేని. ఒక 50,000 లోపల గేదె కోసం చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. పెంట్లో పిల్లలకి పాలు కోసం గట్రా చూసే వాళ్ళకి మాత్రమే ఇది. ఈ గేదె కాస్ట్ వచ్చి 40,000 అయితే చెప్తున్నారు. జస్ట్ 40,000 చెప్తున్నారు. గేదె అయితే అస్సలు బాగోదు, నేను చూశాను. బాగోదంటే మరీ బాగోదని కాదు, అదే పూత మచ్చలతో దేశీ గేదె అన్నమాట, బాగోదని కాదు. అలాగే 6వ నెల చేవిడిది. ఏంటానికి ఇంకా 4 నెలలు టైం అయితే ఉంది. నేను 4 నెలలు మేపుకుంటాము అయినా పర్వాలేదు అని తక్కువ రేట్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది మంచిదనే చెప్పుకోవచ్చు పాల కోసం అయితేని. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే తీసుకెళ్ళి కొని పెడతాను. నేను ముందుగానే చెప్తున్నాను, కాగిత డబ్బులు అయితే 2,000 అయితే ఇవ్వవలసి ఉంటుంది కొనిపెట్టినందుకు. ఎక్స్ట్రా ఛార్జెస్ గట్రా ఏమీ నేనైతే ఏమీ వేసుకోను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. 50,000 లోపల గేదె కావాలంటే ఓన్లీ పాల కోసమే చూసుకోండి. గేదె క్వాలిటీ అయితే పెద్దగా అస్సలు ఏం బాగోదు, ఓన్లీ చూడడానికి అందంగా ఉండదు అని అర్థం. తర్వాత మీకు మారకపోవచ్చు కూడా ఒకవేళ అమ్మాలనుకున్నా కూడా. ఓన్లీ పాలు తాగేయడానికి అలా ఉపయోగించుకుంటారంటే మాత్రం వర్కౌట్ అవుద్ది, అంతకు మించి ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రస్తుతం అయితే 6 నెలలు శివుడు అన్నమాట. అలాగే అలాగే మన దగ్గర పడ్డాలు కావాలి కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు పడ్డాల వీడియోస్ పెట్టమని. మీకు జస్ట్ 20,000 నుంచి 70,000 వరకు అవైలబుల్గా ఉన్న పడ్డాల అన్ని రకాల పడ్డాల వీడియోస్ అయితే మీకు వీడియో రూపంలో రేపు కానీ లేదా ఎల్లుండి కానీ అప్లోడ్ అయితే చేస్తాను. అలాగే మన దగ్గర 1,20,000 రూపాయల గేదె అయితే కూడా ఒకటి ఉంది. దాని వీడియో కూడా తర్వాత అప్లోడ్ చేస్తాను. కావాలంటే మీరు ఆ వీడియో చూసి కావాలంటే మీరు నాకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే కొంతమంది కామెంట్లలో ఈ గేదె అన్ని పాలు ఇవ్వదు, ఈ గేదె అన్ని లీటర్ల పాలు ఇవ్వదు, అలాగే ఆ గేదె అంత కాస్ట్ చేయదు గట్టా అని చాలామంది అయితే కామెంట్స్ కొంతగా, చాలామంది ఏం కాదు కొంచెం తక్కువ మంది 2-3 కామెంట్లు వస్తున్నాయి. నార్మల్గా చెప్పాలంటే మేము 30 సంవత్సరాల నుంచి గేదెల వ్యాపారం అయితే చేస్తున్నాము. ఏ గేదె ఎలాంటిదో, ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుందో అనేది మాకు క్లియర్గా తెలుసు. దాన్ని బట్టి నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏమీ ఎక్స్ట్రా నేనేమి ఊహించుకుని గట్టా ఏమీ చెప్పట్లేదు. ఒకవేళ ఎవరికైనా డౌట్స్ ఉంటే వచ్చి కావాలంటే కన్ఫర్మేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గేదెల్లోని ఈ గేదె అమ్ముతానన్న అతని దగ్గరే ఇంకొకటి తొలిసూరు పెయ్యి కూడా ఉంది. అది ఏంటానికి ఇంకా 25 రోజులు టైం అయితే ఉందన్నమాట. ఒకవేళ కావాలి అంటే అది కూడా అమ్మేస్తారంట. కావాలంటే రెండు కూడా తోలుకు వెళ్ళొచ్చు మీరు. అది కూడా పెద్ద రేట్ ఏమీ కాదు. దాని ధర వచ్చి అయితే 75,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, తీసుకెళ్ళి కొని పెడతానన్నమాట. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకుంటే మనకి ఇక్కడ ఈస్ట్ గోదావరి లోకాలిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మనం శివుడి గేదెలు, తడిపి గేదెలు, పాడి గేదెలు, ఆవులు ఇవన్నీ కూడా కొని అమ్ముతూ ఉంటాము. ఒకవేళ మీకు అమ్మదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్తో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు నాకు. అలాగే వాట్సాప్లో వీడియో పెడితే నేను చూసి నచ్చితే బేరం అయితే ఆడి కొనుక్కుంటాను వచ్చి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, లేదా బేరగాలు కానీ ఎవరైనా సరే ఒకవేళ మీ వీడియోస్ కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఒకవేళ అప్లోడ్ చేయాలని అంటే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో 4 నుండి 8 నిమిషాల వరకు వీడియో అయితే పంపిస్తే రికార్డ్ చేసి నేను అయితే అప్లోడ్ చేస్తాను. కానీ వీడియో అప్లోడ్ చేసినందుకు 500 అయితే ఛార్జ్ చేస్తాను. ఇలాగా మీరు ఒక వీడియో కానీ కాదు, ఇలా 500 ఇవ్వడం వల్ల ఒక మంత్లీ అన్నమాట, నెలలో ఎన్ని వీడియోలు అప్లోడ్ చేయమంటే అన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. అంటే రోజుకి ఒకటి చెప్పిన ఒకవేళ కావాలంటే, లేదా మీరు ఎన్ని వీడియోలు ఎన్ని గేదెలు అమ్మదలుచుకుంటే అన్ని వీడియోస్ అయితే పంపచ్చు. ఓన్లీ 1 మంత్ వరకు, ఈవేళ 1వ తారీఖు అయితే వచ్చే నెల 1వ తారీఖు అలాగనమాట. 500కి నెల యాక్సెస్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇలా ఎందుకు చెప్తున్నానంటే మన గేదెలు కొనుక్కోవాల్సిన వాళ్ళు, మన వీడియో చూసిన వాళ్ళు చాలా దూరాల నుంచి, ఒరిస్సా నుండి, నిజామాబాద్ నుండి, అలాగే ఖమ్మం, గుంటూరు, ఒంగోలు ఇలా చాలా దూరాల నుంచి అయితే కాల్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి హైదరాబాద్ నుంచి గట్రా చేసే వాళ్ళకి కొంచెం ఇంత దూరం వల్ల ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎక్కువైపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు. అందువల్ల అయితే చెప్తున్నాను. ఒకవేళ అక్కడ ఇలా ఎవరైనా వీడియోస్ పంపిస్తే, ఒకవేళ మనం విజయవాడ అలాగే ఖమ్మం నుండి అలాగే వేరే చోట హైదరాబాద్ అవతల నుండి కూడా వీడియోస్ అయితే చేసేవాళ్ళమి. అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొనుక్కునేవారు. అలాగా ఒకవేళ మీరు అలాగా ఈ చుట్టుపక్కల అనమాట, అంటే మన ఆంధ్రప్రదేశ్లో కానీ వేరే చోట్ల ఉన్న వాళ్ళైనా సరే వీడియోస్ పంపించడం వల్ల మొత్తం ఆల్ ఓవర్ చుట్టుపక్కల కావాల్సిన వాళ్ళందరూ దూర ప్రాంతాల వాళ్ళు కూడా అందరికీ కూడా అవైలబుల్గా దగ్గర అక్కడ ఫర్ సపోజ్ కాకినాడ ఉంది, కాకినాడ పక్కన నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు. అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, హైదరాబాద్లో ఉన్న రైతులు వీడియోస్ అప్లోడ్ చేసామనుకో వాళ్ళు కొనుక్కుంటారు. అలాగనమాట. ఇలా చేయడం వల్ల అమ్మదలుచుకున్న వాళ్ళు సింపుల్గా అమ్మవచ్చు. అలాగే ఒకవేళ రైతులు మంచి మంచి గేదెల కోసం చూస్తుంటే ఇన్ఫర్మేషన్ కింద ఉంటుంది, వాళ్ళు అక్కడ మీకు వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళ దగ్గర గేదెలు అయితే కొనుక్కోవడానికి కూడా వీలుంటుంది కాబట్టి అయితే చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితేని. ఒకవేళ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే జస్ట్ 50,000 లోపల 40,000 రూపాయలు గేదె కోసం చూస్తూ ఉంటే రేచివిడి గేదె అనమాట, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఒకవేళ మీకు ఎవరికైనా సరే వాట్సాప్ ద్వారా పర్సనల్గా ఫొటోస్ వీడియోస్ కావాలంటే మాత్రం తప్పనిసరిగా జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది సబ్స్క్రైబ్ పక్కనే, అక్కడ జాయిన్ అనే ఆప్షన్ ద్వారా మెంబర్షిప్ తీసుకుంటే మీకైతే విడిగా ఆ ఫొటోస్ వీడియోస్ మీకు కావాల్సినవి షేర్ చేయడానికి అయితే ఉంటుందన్నమాట. ఇలా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది వాట్సాప్లో అన్న ఫొటోస్ పంపించి వీడియోస్ పంపించని చాలామంది అయితే వందల్లో అడుగుతున్నారు. ఇలా అందరికీ అయితే పంపించలేం కదా, అందుకే ఒకవేళ 89 రూపాయలు ఉంటుంది మెంబర్షిప్, ఈ మెంబర్షిప్ తీసుకుంటే మీకు వీలుగా నేను పంపించడానికి అయితే కుదురుతుంది. ఇది మ్యాటర్ అయితేని. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు. అలాగే మీరు వెంటనే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నేను ఇవ్వడానికి అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ అయితే ఉండండి. నేను మీకు మరిన్ని ఉపయోగపడే వీడియోస్ అయితే చేస్తాను. బాయ్.